వీకోట మండలం కేంద్రంలోని దాసార్లపల్లి వద్ద జరుగుతున్న హంద్రీనీవా సుజల స్రవంతి రెండవ దశ కుప్పం ఉపకాలువ పనులను పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారితో కలిసి పరిశీలించిన నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు ఈ సందర్భంగా పనులను పరిశీలించి ఆయన సంతృప్తిని వ్యక్తం చేశారు. అదేవిధంగా జూన్ నెలాఖరుకు పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో ఉన్నట్లు ఆయన మీడియాకు వివరించారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హంద్రీనీవా అంశంలో చేసిన స్టంట్లపై ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, వీకోట మండల నాయకులు రామచంద్ర నాయుడు, రంగనాథ్, రాంబాబు, ఈశ్వర్ గౌడ్, నారాయణ స్వామి, సోమశేఖర్, శబరీష్, మహిళా అధ్యక్షురాలు శివకుమారులతో పాటు ఇరిగేషన్ మరియు మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అది రావాలన్నా మనకి.
పక్కన ఏం కనపడదు.
ఆడెత్తుకపోయి అప్లోడ్ చేయించారు.
కళ్యాణ్.
లోపల వర్క్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
చెరువు ఇదే కదా. వీకోట చెరువు అంటేను వీకోట చెరువుకి ఉంది సార్. మేజర్గా మన వీకోట చెరువు ఇంపార్టెంట్.
ఉందా? పెద్ద చెరువు కాదు, ఫ్లాట్ ఏరియా, తాగేదానికి నీళ్ళు లేవు,
ఉంటాయి ఓన్లీ అది ఉన్నా లేకపోతే చూసుకుని అది లేకపోతే దానికి నీళ్ళు ఎలా వస్తాయి దానికి?
దానికి నీళ్లు కంపల్సరీ ఉందా?
అంటే అలా కాదు, దానికి మామూలు జనరల్ కదా ఇప్పుడు, అంటే లోకల్ రైన్ ఫాల్.
కర్ణాటక నుంచి ఇప్పుడు ఇది అప్స్ట్రీమ్ వచ్చేస్తుంది.
ఈరోజు హంద్రీనీవా కాలువ పనులు పర్యవేక్షించడానికి మరి కాలువ వెంబడి కూడా ఉదయం నుంచి కూడా పర్యవేక్షిస్తున్న సందర్భంగా పలమనేరు నియోజకవర్గం ఇచ్చేసినప్పుడు మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు మరి పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి, రైతు సోదరులకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ యొక్క పలమనేరుకు సంబంధించి ఏదైతే ఇక వీకోట మండలం ఏదైతే ఉందో మరి ఇప్పుడే అన్న చెప్పి ఉన్నాడు. ఇక్కడ ఏదైతే వీకోటకు సంబంధించి దగ్గర దగ్గర ఒక పాపులేషన్ కూడా మరి వేలాది మంది పాపులేషన్ ఉంది ఆ చెరువుకి. ఖచ్చితంగా ఆ చెరువుకి మనము ఈ యొక్క బ్రాంచ్ కెనాల్ నుంచి వాటర్ ఏదైతే ఓటీ తీసుకుని ఆ ఓటీ నిర్మాణం చేసి దాని నుంచి అక్కడ ఒక 700 మీటర్ల వరకు కూడా కచ్చా కింద ఉండి పూడిపోతుంది. దాన్ని కూడా క్లీన్ చేసి అది సిమెంట్ డ్రైన్ కింద, అంటే ఏదైతే ఆ వాటర్ని ఓటీ నుంచి డైరెక్ట్గా ఆ చెరువుకి వెళ్ళేటువంటి విధంగా సిమెంట్ లైనింగ్ చేసి ఏర్పాటు చేయమని ఏదైతే కోరారో మరి దాన్ని
సప్లై ఛానల్ కూడా ప్రాబ్లం ఉంది. ఆ సప్లై ఛానల్ కూడా లాస్ట్ టైం శాంక్షన్ అయ్యి లాస్ట్ గవర్నమెంట్లో కొంచెం పని చేసి క్యాన్సిల్ చేసేసారు. వాడు కాంట్రాక్టర్ కూడా ఒక 6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అది ఆపేశారు. దాంతో ఏం ప్రాబ్లం ఏంటంటే ఊరు మధ్యలో వస్తుంది అది డ్రైన్. ఆ ఊరు మధ్యలో వచ్చేటప్పటికి మొత్తం ఆ చెత్త చెదారం వేసి రెండు పక్కల హౌసెస్ ఉంటాయి, మధ్యలోనే సప్లై ఛానల్.
అంటే చెరువు దీనికి ఎంత దూరం ఉంటుంది మన దానికి?
ఇక్కడే పక్కలో,
ఆల్మోస్ట్ ఒక లేదా ఒక
ఇక్కడ కాదు మామూలుగా
ఇక్కడ అంతేనా?
700 మీటర్స్ ఉంటుంది అన్న.
ఇప్పుడు ఆ
700 మీటర్స్
700.
700 మీటర్స్ ఛానల్ ఉందా?
అవును,
ఉంది నా ఛానల్ ఉంది,
స్టీమ్ ఉంది.
స్కీమ్ ఉంది. ఆల్రెడీ 14 to 19లో శాంక్షన్ అయింది, టెండర్స్ పిలిచారు, కాంట్రాక్టర్ దగ్గర 6 లక్షలు ఖర్చు పెట్టినారు, క్యాన్సిల్ చేశారు.
ఇప్పుడు మనం వెళ్ళి ఒకసారి చూసాం, ఒకసారి మనం వెళ్ళేదో చూసాం కదా ఒకటి,
లేదన్నా ఊరు మధ్యలో లేదన్నా
ఒక చోట ఏదో చోట చెరువు ఏదో చూసినట్టున్నాం మనం.
అది వేరే అన్న, అది వేరే. ఇది ఇంకోటి, ఇది హెడ్ క్వార్టర్ 1 lakh population, చాలా పెద్ద మండలం మన జిల్లాలోనే వన్ ఆఫ్ the biggest మండలం. అది నాట్ వేరే, ఎందుకంటే తాగేదానికి అసలు చాలా ప్రాబ్లం ఉంది.
నోట్ చేసుకుని
ఇది చాలా ఇంపార్టెంట్, మనకు నీళ్లు సప్లై దానికి రావాలి.
ఒకటి అంటే మామూలుగా జనరల్గా
మేజర్గా సప్లై ఛానల్ కూడా చేయాలి. నాకు ఇది ఏమైందంటే ఊరు మధ్యలో వస్తుంది, ఆల్రెడీ శాంక్షన్ చేసి ఆగిపోయింది.
ఏం చేయాలి?
సిమెంట్ వేస్తాం, ఈ రకం చేస్తాం.
ఛానల్ మనం చేస్తే ఈ రకంగా చేయాలా లేకుండా ఉంటే.
700 మీటర్స్ అంట అక్కడి నుంచి చెరువుకి. ఆ 700 మీటర్స్ కూడా కూడా ముందు క్లీన్ చేయించాలి.
క్లీన్ చేయి,
దీంట్లో ఇంక్లూడ్ చేసేయండి, చేసి క్లీన్ చేయండి.
ఆ ఛానల్ క్లీన్ చేస్తే
మళ్ళీ మనకు గ్రాంట్ రావాలంటే కష్టం అవుతుంది. సార్ అదేమైనా అవకాశం ఉంటే అది ఏదైనా మనము అంటే పెద్ద ఓటింగ్ పెద్ద ఉండదు కదా వాటర్, ఎంత వాటర్ వెళ్తుంది? అది గ్రావిటీ మీద పోతుంది,
వీళ్ళు అనుకుంటే చేసేయచ్చునా, వీళ్ళు అనుకుంటే చేయండి.
గ్రావిటీ మీద పోతుంది కదా, పక్కన గ్రావిటీ మీద కదా పోతుంది. ఎంత అవుతుంది? 700 మీటర్స్.
అది చేసే ఎంత అవుతుంది? మిమ్మల్ని ఎవడు నొప్పి చేసేవాడు లేడు కదా, ఆ పని నేను చేయండి.
700 మీటర్స్ 15 లక్షలు
2 కిలోమీటర్ల తర్వాత వచ్చేది అంతవరకు లోపలనే వస్తుంది.
నాకు తెలుసుంటే
చిన్న పని నా చేసేయండి.
7 5 35 లక్షలు మినిమం.
ఆడంత ఉంటుందో ఈడంతే ఉంటుంది.
100 మీటర్లకు 5 లక్షలు అవుతుంది కదా.
ఆడ మునిగితే ఈడ ఇట్లా ఇట్లా గుంత.
బా రిత్విక్ వాళ్ళు మాకు బాకీ ఉండరు, చేసేసి పోండి.
తప్పకుండా చేస్తాము,
అది మీకు ఇబ్బంది కలిగించడంలే.
సై పని లేదంట, సై పని లేదంట. ఇట్లా మనిషి కూడా పోయి
అదే ఏదైనా మనకి నాకు తెలిసి 35 లక్షలు ఇందులో ఇంక్లూడ్ చేసేసి
చేసేయమన్నా తప్పకుండా చేసే చెప్పేస్తాను నేను, మన మీడియా కూడా చెప్పినట్టే.
వాళ్ళే అలాంటివి చేస్తారులే.
ఇది కొద్దిగా కొన్ని అక్కడక్కడ మనకు అటు ఇటు బ్రిడ్జెస్ వస్తాయి, ఒకటి రెండు, అది ఒక ప్రాబ్లం ఉంది.
ఉన్నాయి ఇంపార్టెంట్ అయ్యి
ఉన్నాయన్నా చెప్పాను, అన్నీ చెప్పేసాను నేను కూడా. ఆ మెట్టూరు దగ్గర కూడా ఒక ప్రాబ్లం ఉంది, అది కూడా చెప్పినా మీకు. కన్నం నాయనపల్లి, మెట్టూరు చాలా ఉన్నాయి. అవేదో చేసేసి వెళ్ళిపో.
ఇప్పుడు ఇంత వర్క్ పెట్టుకొని గత ప్రభుత్వం సీఎం వచ్చి కుప్పంలో అందరినీ ఓపెన్ చేసి నేనే
చిన్న చిన్న చెరువులందరికీ కూడా వాటిని విస్మరించారని చెప్పేసి రైతులందరూ అడుగుతున్నారు.
ఓకే అనే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అన్న చాలా మంచి క్వశ్చన్ అడిగాడు. ఏదైతే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు 3,880 కోట్ల రూపాయలు పెడితేనే కానీ హంద్రీ నివాకి ఒక రూపురేఖలు రావట్లేదు. ఈ హంద్రీ నివాకి ఇంచుమించుగా దగ్గర దగ్గర ఒక 10-12 ఏజెన్సీలు ఈవేళ దగ్గర దగ్గర వేలాది మిషనరీని పెట్టి పగలు రాత్రి కూడా షిఫ్ట్లు పెట్టి వర్కులు చేస్తుంటేనే కానీ ఇది ఒక రూపురేఖలు రావట్లేదు. కానీ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడే ఇదే మరి కుప్పం బ్రాంచ్ కెనాల్ మీద ఒక సినిమా సెట్టింగ్ వేశాడు. ఆ సినిమా సెట్టింగ్ వేసి ఆయన ఏదైతే వాటర్ అంతా ఏదైతే ఉందో 15 రోజుల నుంచి పైన ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ అంతా కూడా క్లోజ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఏదైతే లిఫ్ట్ల దగ్గర ఏదైతే షట్టర్స్ ఉంటాయో అక్కడంతా కూడా క్లోజ్ చేసేసి ఆ ట్యాంకర్లో నీరు ఏ మాదిరిగా నింపుతామో ఆ మాదిరిగా ఆ షట్టర్ క్లోజ్ చేసి అక్కడ నీరు నింపాడు. మరి ఆయన హెలికాప్టర్ మీద మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడికి రావడం, మరి ఆయన ఆ యొక్క షట్టర్ల దగ్గర కొబ్బరికాయ కొట్టాడు, పూజలు చేశాడు, ఏదైతే ఫ్లవర్స్ తోటి పెద్ద పెద్ద డెకరేషన్ చేశాడు, పూలు వేసాడు, అన్నీ వేశారు. వేసి వెంటనే నీళ్లు వదిలారు. మరి అక్కడి నుంచి ఆయన హెలికాప్టర్ వెళ్ళి హెలిప్యాడ్కి వెళ్ళేటప్పటికి ఆ నీళ్ళన్నీ కూడా ఇంకిపోయినాయి. ఆ పువ్వులన్నీ కూడా నేల మీద కనపడుతున్నటువంటి పరిస్థితి స్వయంగా నేను చూడడం కాదు, సాక్షాత్తు మీ మీడియా అంటే నీరు విడుదల చేసినటువంటి గంటన్నరకే అక్కడ నీళ్ళు అయిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒక ట్యాంకర్ల మాదిరిగా నీళ్లు తెచ్చి స్టోరేజ్ చేసి దానికి బటన్ నొక్కి అక్కడ ఓపెన్ చేసేసి అందరినీ పూర్తి చేసేసానని చెప్పి మరి ఆయన హెలిప్యాడ్కి వెళ్ళే లోపలే నీరు ఇంకిపోయింది అని అంటే ఎంత మరి దగా మోసం రాయలసీమకు చేశాడనేది ఇదే ఒక ఉదాహరణ. ఇదేనే కాదు, మీరు మొన్న వెలుగొండ ప్రాజెక్టు కూడా మీరు చూశారు. వెలుగొండ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశాడు మహానుభావుడు. సరే, జాతికి అంకితం చేశాడు అంటే మేము కూడా, నేను ఈ నీటిపారుదల శాఖ మంత్రిగా వచ్చి చూస్తే ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకా 5,000 కోట్ల రూపాయలు పనులు చేయాలి. 5,000 కోట్ల రూపాయలు పనులు చేసినా ఏదో అయిపోయే పని కాదు. ఎందుకంటే టన్నెల్లో వర్క్ ఉంది, టన్నెల్ 1 ఉంది, టన్నెల్ 2 వర్క్లు ఉన్నాయి. ఆ టన్నెల్స్ వర్క్ చేయాలంటే బెంచింగ్ చేయాలి. అసలు అది చాలా కష్టమైనటువంటి పని. అక్కడ మీకు ఆల్రెడీ ఒక టర్నింగ్ బోర్ మెషిన్ ఉంది, ఆ మెషిన్ ఆల్రెడీ చిక్కుపోయింది, అది కోర్టులో ఉంది. అసలు మెషిన్ తీరే బయటికి కష్టం. ఆ బెంచింగ్ పనులు చేయాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి కష్టపడితే మినిమం నాకు తెలుసుండి 2 సంవత్సరాలు పడుతుంది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి అవుతాయి, జగన్మోహన్ రెడ్డి వ్యక్తి అయితే ఒక 20 సంవత్సరాలు పట్టచ్చు. అటువంటి దాన్ని కూడా పూర్తి అయిపోయినట్టుగా జాతికి అంకితం చేశాడు. ఆ యొక్క ఏదైతే ఆ పోనీ ఆ వర్క్ని అట్లా పెట్టుకుని ఆ టన్నెల్స్ దాటి బయటకు వస్తే అక్కడ మళ్ళీ ఫీడర్ ఛానల్ ఉంది. ఆ ఫీడర్ కెనాల్ చూస్తే మొన్న మేము వెళ్తే పెద్ద పెద్ద బొక్కలు, అంటే మొన్న చిన్నపాటి వర్షం వస్తే ఆ గట్టుల్లోంచి ఊళ్ళ మీదకి నీరు వచ్చేసింది. నిజంగా 100 క్యూసెక్ల నీరు వస్తేనే ఆ గట్టులోంచి నీరు మరి ఏదైతే విలేజ్ల మీద పోతుంది. మరి రేపు దగ్గర దగ్గర 17,000 20,000 క్యూసెక్ల నీరు రావాలి రేపు పొద్దున ఆ వెలుగొండ పూర్తవుతాయి. 100 క్యూసెక్లకి దికానా లేదు అక్కడ వర్షపు నీరు. రేపు మరి ఆ 15,000 20,000 క్యూసెక్ల నీరు పోవాలంటే అదంతా లైనింగ్ చేయాలి. కొన్ని చోట్ల అయితే బండ్ స్ట్రెంగ్త్ లేదు, అక్కడ సీసీ వాళ్ళు నిర్మాణం చేయాలి. అన్ని ఇప్పుడు మేము టెండర్స్ పిలుస్తూ ఉన్నాం, ఎస్టిమేషన్లు వేస్తూ ఉన్నాం, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లు ఇస్తూ ఉన్నాం. అంటే ఇన్ని పనులు. ఇంకా దానికి ముందుకు ఎదరికెళ్తే రిజర్వాయర్ ఉంది, అక్కడ ఇంకా రిజర్వాయర్ దగ్గర హెడ్ వర్క్స్ పూర్తి కాలేదు. అక్కడ R&R, అక్కడ ఎవరైతే రిజర్వాయర్లు ఉన్నారో వాళ్ళకి అక్షరాలు 800 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఏది అక్కడ ఉన్నటువంటి R&R ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో 800 కోట్ల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు చెల్లిస్తేనే కానీ వాళ్ళు ఖాళీ చేయరు, వాళ్ళు ఖాళీ చేస్తేనే కానీ మనం అక్కడ నీళ్లు పెట్టలేం. అంటే ఉదాహరణ చెప్తూ ఉన్నా, అంటే అతను ఏ రకంగా మాయ చేసి, అంటే ఆ రోజు 2019లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏ రకంగా అయితే మోసం దగా చేసి అధికారం తెచ్చుకున్నాడో, మళ్ళీ 2024లో కూడా అటువంటి ప్రయత్నం చేయాలని అనుకున్నాడు మీ కుప్పం బ్రాంచ్ కెనాల్ దగ్గర నుంచి వెలుగొండ వరకు. కానీ ప్రజలు 5 సంవత్సరాల్లోనే అతన్ని చూశారు. అందుకే అటువంటి మోసం దగాకి బుద్ధి చెప్పి 11 సీట్లకి పరిమితం చేశారు చెప్పేసి కూడా ఆదేశం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఏదైతే ఆ హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ ఏదైతే ఉందో ఆ కెనాల్కి సంబంధించినటువంటి చెరువులకు కానీ ఆ యొక్క నియోజకవర్గాలకు కానీ ఎక్కడికైతే నీరు పోవాలో ప్రతి ప్రాంతంలో కూడా ఓటీ పెట్టి మార్గం ఏర్పాటు చేయండి. అదేవిధంగా ప్రజలకి అవసరమైన చోట్ల బ్రిడ్జెస్ కానీ ఇట్లా కానీ సౌకర్యాలు ఏవైతే ఏర్పాటు చేయమని ఆయన ఏదైతే మాకు చెప్పారో దాని ప్రకారంగా ఏ ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఉదయం నుంచి కూడా నేను హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ని పరిశీలిస్తూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక లక్ష్యం, ఎందుకంటే హంద్రీనీవా అంటే ఈవేళ రాయలసీమకు ఒక వరం లాంటిది. అటువంటి హంద్రీనీవా ఆ రోజు 14, 19లో పనులు జరిగాయి. మళ్ళీ 19, 24లో సున్నా, పెద్ద సున్నా చుట్టాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మనందరం కూడా చూస్తాం, ఎక్కడా కూడా ఒక తట్ట మట్టి ఎక్కడా పనిచేయాల, ఒక కరబస్తా సిమెంట్ ఎక్కడా పెట్టలా, ఒక్క రూపాయి ఎక్కడ కూడా హంద్రీనీవా పేరు చెప్పి ఖర్చు పెట్టలా. కానీ ఈరోజు చూస్తుంటే పరుగులు పరిగెట్టించి పనిచేస్తూ ఉన్నాం. ఏదైతే ఈవేళ మాల్యాల ఎక్కడైతే మరి శ్రీశైలం నుంచి ఏదైతే వాటర్ మనం ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా మాల్యాల దగ్గర నుంచి తీసుకుంటున్నామో, మాల్యాల దగ్గర నుంచి జీడిపల్లి రిజర్వాయర్ అంటే ఫస్ట్ 216 కిలోమీటర్స్ ఏదైతే ఉందో ఆ ప్యాకేజీని కూడా రివ్యూ చేస్తే మరి ఈవేళ అవన్నీ కూడా 50% నుంచి 60% వరకు ఇప్పటి వరకు పనులు పూర్తవడం జరిగింది. వారు కూడా రేపు జూన్ 15 లేదా జూన్ ఎండింగ్ కల్లా ఆ పనులు కంప్లీట్ చేసేటువంటి విధంగా ప్రణాళికబద్ధంగా వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే జీడిపల్లి రిజర్వాయర్ 216 నుంచి ఏదైతే 400 కిలోమీటర్ అంటే మెయిన్ కెనాల్ ఏదైతే పుంగనూరు బ్రాంచ్ వరకు ఉందో మరి ఆ పనులు కూడా ఏదైతే రెండు ఏజెన్సీలు ఏదైతే చేస్తున్నాయో అవి కూడా రివ్యూ చేసాం. అవి కూడా మ్యాక్సిమం జూలై ఎండింగ్ కల్లా, ఎందుకంటే మొన్నటిదాకా మార్చి నెలాఖరు వరకు కూడా నీరుంది ఆ యొక్క హంద్రీనీవా మెయిన్ కెనాల్లో. అంచేత ఏప్రిల్ నుంచి మాత్రమే వాళ్ళు పనులు చేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఆ పనులు చేసుకుందామన్నా కూడా గతంలో పనులు చేసినప్పుడు క్రిటికల్ వర్క్స్ అన్ని వదిలేసిపోయారు. ఆ క్రిటికల్ వర్క్స్ అన్నింటినీ కూడా మళ్ళీ వీళ్ళు వర్క్ చేయవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంచేత మ్యాక్సిమం జూలై ఎండింగ్ కల్లా క్లియర్ చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే 0 నుంచి 75 వరకు ప్యాకేజ్ కానీ, 75 నుంచి ఏదైతే 207 వరకు ఉన్నటువంటి ప్యాకేజ్ కానీ ఏవైతే ఉన్నాయో అవి కూడా సంతృప్తిగానే పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ కూడా మరి ఏదైతే ఈ యొక్క 0 నుంచి మరి లాస్ట్ పాయింట్ 163 కిలోమీటర్స్ 131 కిలోమీటర్స్ వరకు ఒక ప్యాకేజీ, టోటల్గా ఒకటే అంటే రెండు ప్యాకేజీల కింద చేసాం, ఒకటే ఏజెన్సీ. అవి కూడా రేపు జూన్ 15 కల్లా ఈ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు ఏజెన్సీ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అంటే నిజంగా ఇది ఒక చరిత్ర. ఎందుకంటే 5 సంవత్సరాలు అర్ధ రూపాయి కూడా ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వాన్ని గతంలో మనం చూసాం 5 సంవత్సరాల పాలనలో. ఈరోజు అదే 5 సంవత్సరాల్లో చేయనటువంటి పనిని మనం 3 నెలల్లోనే ఈరోజు హంద్రీనీవా పనిచేస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారికి హంద్రీనీవా మీద రాయలసీమ మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనం. ఎందుకంటే ఈవేళ 3,880 కోట్ల రూపాయలు ఈవేళ ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి కేటాయింపులు హంద్రీనీవాకు మన బడ్జెట్లో కేటాయించాం. ఈవేళ ఆ యొక్క కేటాయించడమే కాదు, దానికి ఒక లక్ష్యం కూడా నిర్దేశించి ప్రతి వారము ప్రతి 10 రోజులకు ఒకసారి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా సెక్రటరియట్లో ఈ పనుల్ని రివ్యూ చేస్తూ ఉన్నారు. మొన్న కూడా ఈ క్షేత్రస్థాయిలో కూడా ఆయన పర్యటించి మరి రివ్యూ చేయడమే కాదు, చాలా క్లియర్గా ఏ వారం అయినా సరే ఆ లక్ష్యాన్ని అందుకోలేకపోతే వెను వెంటనే ఆ ఏజెన్సీని అధికారుల్ని కూడా సెక్రటరియట్కి పిలిపించమని చెప్పారు. అంటే ఒక లక్ష్యానికి చేరుకునేటువంటి విధంగా పనులు జరపాలనేటువంటి నిర్ణయం అయింది. అంటే ఈ రకంగా ఒక ప్రాధాన్యత పెట్టుకుని ఇంత పెద్ద ఎత్తున ఈ హెచ్ఎన్ఎస్ఎస్ పనులు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో ఏ రకంగా నష్టం చేశారో దయవుంచి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నాడు నేను రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని. కానీ నిజంగా నేను చూస్తే ఈవేళ రాయలసీమకు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అన్యాయం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. ఒక్క హెచ్ఎన్ఎస్ఎస్ కాదు, ఒక జిఎన్ఎస్ఎస్ చూసుకున్నా, ఒక హెచ్ఎల్సి చూసుకున్నా, ఒక ఎల్ఎల్సి చూసుకున్నా, ఒక తెలుగు గంగ చూసుకున్నా,